ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు ఒత్తిడిని దూరం చేసుకోవడానికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ప్రదేశంలో సమయాన్ని గడపాలి. మీ ఇబ్బందులను ఎప్పుడు కూడా పట్టించుకోకుండా ఉండాల్సిన అవసరం లేదు. అలాగే పొగ తాగడం, ఆల్కహాల్ తాగడం వంటి తీవ్రమైన చెడు అలవాట్ల కారణంగా మీ ఆరోగ్యం పాడవుతుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావడం వలన వారి ముఖాల్లో ఆనందాలు వెల్లువిరుస్తాయి. అలాగే మీ బంధువులు దగ్గరికి వెళ్ళడం మీరు ఊహించని దానికన్నా బాగుంటుంది. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. అలాగే మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలని అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. అలాగే కొత్త కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేయండి. ఇంకా ఈరోజు మీ రూపురేఖలను, కనబడే తీరును మెరుగుపరచుకోవడానికి, శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి. ఇంకా మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకోవచ్చు. ఇది మీ జీవితాన్ని చాలా వరకు ఆహ్లాదకరంగా మారుస్తుంది. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణని స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.